చిత్తూరు ఈస్ట్ ఫారెస్ట్ రేంజర్ గా ఎస్ వెంకట సుబ్బుడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ చైతన్య కుమార్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కదిరి సోషల్ ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓగా విధులు నిర్వహిస్తూ ప్రభుత్వం చేపట్టిన బదిలీలో భాగంగా చిత్తూరుకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఈస్ట్ సర్కిల్ పరిధిలో వన సంరక్షణకు కృషి చేస్తామని చెప్పారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటాము అని తెలిపారు. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓను పలువురు అధికారులు స్వాగతం పలికి అభినందించారు.
నా పేరు ఎస్ వెంకట సుబ్బడు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్. నేను సోషల్ ఫారెస్ట్రీ కదిరి రేంజ్ శ్రీ సత్యసాయి జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ మీద చిత్తూరు జిల్లా చిత్తూరు వెస్ట్ డివిజన్ వెస్ట్ రేంజ్కి చిత్తూరు డివిజన్కు రావడం జరిగింది. ఈరోజు నేను డిఎఫ్ఓ గారిని కలిసి నా జాయినింగ్ రిపోర్టును ఇవ్వడం జరిగింది. తర్వాత డిఎఫ్ఓ గారి ఉత్తర్వుల మేరకు నేను వెస్ట్ రేంజ్ యొక్క ఛార్జీని తీసుకోగలను, తీసుకుంటాను. తద్వారా తర్వాత ఛార్జ్ తీసుకున్న వెంటనే రేంజ్ని మొత్తము యావత్తు పరిశీలించి కలియదిరిగి ఎక్కడ నేరాలు జరగకుండా పర్యావరణాన్ని కాపాడుతూ అటవీ సంరక్షణకు నా పూర్తి బాధ్యతతో నేను సర్వశక్తులు ఒడ్డి అటవీ రక్షణకు నా వంతుగా నేను కృషి చేస్తానని అందరికీ విన్నవించుకుంటున్నాను.